బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములతో వైజాగ్ మాస్టర్స్ మన పిఎస్ఎస్ఎంలో ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా జీకే గారి ఆధ్వర్యంలో మేమున్నాము అని చెప్పేసి అని ముందుంటారండి. అది ఎప్పుడు కూడా పత్రిసారి యొక్క పర్యటనలోని నేను గమనిస్తూ ఉండేదాన్ని. మరి అందులో భాగంగా 2010లో పత్రిసారు the pyramid spiritual trust అనేసి 9 మంది మహిళలతోటి రెడ్డి నాయుడు గారు ఆధ్వర్యంలో ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా మేము హిమాలయాల ద్వారాహట్లో ఫస్ట్ పిరమిడ్ వర్మ గారు, గాంధీ గారు వెళ్ళి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ టీం అంతా కూడా. అదేవిధంగా లడఖ్లో కూడా పిరమిడ్ నిర్మాణంలో మేము భాగస్వాములు అవుతూ ఎక్కడ ఏ పిరమిడు నిర్మించినా కూడా ట్రస్ట్ నుంచి 1 లక్ష రూపాయలు మేము విరాళాలు ఇస్తూ అంతా మనదే అన్నట్టుగా ఆ ట్రస్ట్ని మేము నడిపిస్తూ వస్తూ సార్ బాడీ వెకేట్ చేసిన తర్వాత పత్రిజీ అంటే మహిళలు, మహిళలు అంటే పత్రిజీ అని పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ కింద దాన్ని నేము రీ రిజిస్ట్రేషన్ చేయించి దాని ద్వారా త్రిశక్తి మహిళా ధ్యాన యజ్ఞం అని చెప్పేసి అని చింతామణి గణపతి దత్తక్షేత్రంలో లాస్ట్ ఫిబ్రవరిలో 3, 4, 5 తేదీల్లో మేము నిర్వహించడము, అలాగే శాకాహార ర్యాలీలు నిర్వహిస్తూ అదే విధముగా ఆగస్ట్ 15ని శ్రీకాకుళంలోని, అదే విధముగా సార్ బర్త్డే రోజుని విజయనగరంలోని, వైజాగ్లో అక్టోబర్ 2లో కూడా గాజువాకలోని అహింసా పిరమిడ్ ధ్యాన కేంద్రము, వినాయక పిరమిడ్ ధ్యాన కేంద్రము, అలాగే విశ్వకాంతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో యొక్క సహాయ సహకారాలతోటి మెగా ర్యాలీలు కూడా నిర్వహించడం జరిగిందండి. మన పిఎస్ఎస్ఎంలో పత్రిజీ మహిళలకు పెద్దపీట వేశారు. మహిళా చైతన్యంలో భాగంగా మహిళా చైతన్యం అని చెప్పేసి అని మేము ఎక్కడ చూసినా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి అదే విధముగా పట్టణంలో నిర్వహించినటువంటి బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో కూడా అది మొత్తానికి ఒక హెడ్ లాగా, హెడ్ క్వార్టర్స్ లాగా ఉండాలి అని చెప్పేసి అని పిఎస్ఎస్ఎం వైజాగ్ అంతా కూడా దాని యొక్క దీంట్లో నడవాలని చెప్పేసి అని అందరము అనుకుంటూ మరి మా యొక్క కార్యక్రమాల్ని బ్రహ్మర్షి పిరమిడ్ కూడా పత్రిజీ చేతుల మీదుగా ఆ నామకరణం జరిగి మరి అప్పాజీ గారి యొక్క ఆశయము వైజాగ్ ఫౌండర్ మన జీకే గారు, అలాగే ఆయన యొక్క ఆధ్వర్యంలో ఎంతోమంది తయారైనటువంటి ఈ సొసైటీకి అందిస్తున్నటువంటి సేవలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.